హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఒక మూడు వారాల కిందట రెండు వందల లీటర్ల కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం కలిపాను. మీకు ముందు వీడియోలో కూడా చూపించాను. అయితే ఏంటంటే ఈరోజు దానిలో భాగంగా మూడు వారాలు అయిపోయింది కాబట్టి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పూర్తిగా వడకట్టుకోవడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు ఈ ఇరవై ఒక్క రోజు పూర్తయింది ఈ ప్రక్రియ. రెండు వందల లీటర్లకు గాను ఒక లీటర్కు వచ్చేసి రెండు వందల గ్రాముల చొప్పున నలభై కిలోల బెల్లం తీసుకొచ్చుకోవడం జరిగింది. ప్రత్యేకంగా అన్ని కషాయాల్లో మాత్రం నల్ల బెల్లం కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణంకు మాత్రం స్వచ్ఛమైన బాగా తెల్ల బెల్లం కావాలండి. ఎందుకంటే దాని ఫర్మెంటేషన్ అనేది చాలా బాగుంటుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది. ఆర్సీ సెంటర్లో ఏ కషాయాలు ద్రావణాలు తయారు చేసుకున్నా క్వాలిటీగా తయారు చేయాలండి. ఎందుకంటే మనం రైతులకు ఇచ్చేటప్పుడు అది ఎంత క్వాలిటీగా పనిచేస్తే మన బీఆర్సీలు అంత బలోపేతం అవుతాయనేది నా ఉద్దేశం. తీసుకున్న బెల్లాన్ని అంతా కూడా ఇలా చక్కగా పౌడర్ లాగా తయారు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం పౌడర్గా చేసుకున్నప్పుడు కొంచెం కలిసేదానికి ఈజీగా ఉంటుంది, తొందరగా మనం ఫర్మెంటేషన్ కూడా చాలా క్లియర్గా కరిగిపోతుంది. అందుకని ఏంటంటే మీరు మెత్తగా చేసుకోండి బెల్లాన్ని. పట్టుకోనానా, పట్టుకో, అటు చూపి, ఇటు పెట్టు, ఈ చేయలేపు. చూడండి క్వాలిటీ ఎంత బాగా వచ్చిందో ఒకసారి ఇక్కడ చూపించినానా. కలర్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు ఒక నాలుగైదు రోజుల్లో మనం వేసిన బెల్లం కూడా చక్కగా కరిగిపోద్ది. అప్పుడు హై క్వాలిటీ వస్తుంది మనకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం. పోయి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్. మీ సలహాలు సూచనలు ఏమైనా అవసరమైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.